పార్టీ మారలేదని అంటున్న బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి దమ్ముంటే బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి పనిచేయాలని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర మాజీ అధ్యక్షులు ఎలమంచిలి శ్రీనివాసరావు హెచ్చరించారు. శనివారం రోజున నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన తెలియజేశారు. టీఆర్ఎస్ పార్టీలో ఉంటూ తన కుటుంబ సభ్యులకు హైదరాబాద్లో కేసీఆర్ ద్వారా నివాస భవనాలను తీసుకున్నారని ఆయన సూచించారు. లక్ష్మీపుత్రుడిగా నమ్మిన పోచారం పార్టీ మారి కేసీఆర్ కు ద్రోహం చేశారని ఆయన సూచించారు. భాస్కర్ రెడ్డి గాని, పోచారం శ్రీనివాస్ రెడ్డి గాని తమ కార్యకర్తలపై ఎలాంటి ఆరోపణలు చేసినా సహించమని ఆయన హెచ్చరించారు. ఎలమంచిలి శ్రీనివాస్తో పాటు బాన్సువాడ నియోజకవర్గానికి చెందిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశంలో పాల్గొన్నారు.
సభ్యుడిగా పనిచేసిండు. ఆ గౌరవం ఇద్దామనేటువంటి ఆగటం వల్ల మీ ఆగడాలు మీ ఇష్టం వచ్చినట్టు జరుగుతా ఉన్నాయి. ఇవన్నీ అవసరమా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మేము. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాటు మీరు అడిగిన ప్రతి కార్యక్రమాన్ని పార్టీ పదవుల్లో కానీ, లేకపోతే ప్రభుత్వ పదవుల్లో కానీ, లేకపోతే మీకున్నటువంటి ఆ శాసనసభ్యుడి ద్వారా ఈ జిల్లాలో 5 ఏళ్ల పాటు మంత్రిగా కానీ, 5 ఏళ్ల పాటు స్పీకర్గా కానీ ఎనలేని గౌరవం ఇస్తే ఇవాళ ఏది పడితే అది మాట్లాడి ఎన్ని సత్యాలు ఇవాళ మీరు మాట్లాడేది. అంబేద్కర్ చౌరస్తా బాన్సువాడలో గత శాసనసభ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఈ నియోజకవర్గ పర్యటనకు వచ్చి ఎంతటి భాష, ఎంత భరించలేనటువంటి భాష ఏమని మాట్లాడినారు? ఒక ఆబోతు, 3 దున్నపోతులు దొంగ చేల మీద పడి, చేలల్లో పడి మేస్తున్నాయి, అవి మీ కుటుంబమే అని చెప్పినటువంటి పరిస్థితులు కూడా ఉంటే మీరేం తక్కువ మాట్లాడినరు? హైకమాండ్ బూట్లు నాకినాం, యనమల రామకృష్ణుడికి బూట్లు తొడిగినావు. పెద్ద ఎత్తున 50 కోట్ల రూపాయలు హైకమాండ్కి ఇచ్చి పెద్ద ఎత్తున పిసిసి ప్రెసిడెంట్ తెచ్చుకున్నావు. అరే అటు రేవంత్ రెడ్డి మాట్లాడి, ఇటు మీరు మాట్లాడి వాళ్ళ పరిస్థితులు ఏంది? ఎప్పటికప్పుడు ఏది అవసరమో ఏది మాట్లాడాలో అది మాట్లాడుకుంటాం. మన పక్కనున్నంతసేపు వాళ్ళు ఇంద్రులు చంద్రులు, మనం దాటిపోగానే వాళ్ళని మీ నోటికి వచ్చినట్టు దుర్భాషలు మాట్లాడతారు.
మీ తండ్రికి అదే పరిస్థితి, మీది కూడా అదే పరిస్థితి. ఈ బాన్సువాడ నియోజకవర్గాన్ని ఏ రకమైనటువంటి సంస్కృతికి తీసుకుపోవాలో ఏం ఆలోచిస్తున్నారో చెప్పాలని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఇవాళ మీరు చేసే పనులు కానీ కాంట్రాక్టులు కానీ బీఆర్ఎస్ హయాంలో మంజూరైనటువంటి 11,000 ఇండ్లు ఈ నియోజకవర్గానికి వస్తే వెళ్దాం రండి, ఇవాళ ఏ గ్రామం పోదాం, ఎక్కడికి పోదాం, ఏ బాన్సువాడ పట్టణం పోదామా లేకపోతే రూరల్ గ్రామాల్లో పోదామా చెప్పండి. ఒక్క లబ్ధిదారుడు నేను సంతృప్తిగా ఉన్నా, పూర్తి స్థాయిలో నాకు పేమెంట్లు దొరికినాయని కనుక ఒక్క లబ్ధిదారుడు కనుక చెప్తే మేము మీతో పాటు రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాం. ఎంతసేపు అవినీతి కార్యక్రమాలు, ఎంతసేపు గౌరవం లేని మాటలు, మీ స్వార్థం తప్ప రెండోది ఉండనే ఉండదు. మా తండ్రి దేవుడు, మేము అంతటోళ్ళం, మేము ఇంతటోళ్ళం, మిమ్మల్ని కార్యకర్తలను కాపాడుకుంటామని చెప్తారు. ఏం కాపాడతారు కార్యకర్తల్ని? ఎక్కడైనా ఒక ఎంపీపీ గెలిస్తే లేకపోతే ఒక జెడ్పీటీసీ గెలిస్తే నియోజకవర్గంలో రిబ్బన్ కట్టింగ్లు మనమే చేయాలా, కొబ్బరికాయలు మనమే కొట్టాలా, వాళ్ళని పక్కన నిలబెట్టాలా. ఉత్సవ విగ్రహాల దాకా పక్కన నిలబెట్టి మొత్తం అధికారం లేని మీరు పోయి టెంకాయలు కొట్టడం, రిబ్బన్లు కట్ చేయడం చేసిన పరిస్థితులు కార్యకర్తలు చూడలేదా అని అడుగుతున్నాం. ఇవాళ మీరు కార్యకర్తలను హక్కున పెట్టుకుంటారా? మీకు అసలు ఆ పరిస్థితి ఎక్కడ ఉందా? 30-40 ఏళ్ల రాజకీయ జీవితంలో, మీ తండ్రి రాజకీయ జీవితంలో ఎప్పుడన్నా ఒక కార్యకర్తని గౌరవంగా తీసుకెళ్లి నియోజకవర్గ స్థాయి దాటించి ఎక్కడైనా జిల్లా స్థాయిలో ఏదైనా పోస్ట్ ఇచ్చినా చెప్పండి, ఒక్కటి ఇచ్చి చెప్పండి. పక్క శాసనసభ్యులు చూసి నేర్చుకోండి కొంతమంది. ఇవాళ అటు ఏ కాన్స్టిట్యున్సీ కనబడదు, పక్క కాన్స్టిట్యున్సీలోకి పోయి చూసి నేర్చుకోండి కనీసం. ఎంతసేపు మీ అవకాశవాదం, మీ పద్ధతి, మీ ఇది పోకుండా ఇవాళ స్పష్టంగా చెప్తున్నాం. మీరు ఎన్ని సత్యాలు మాట్లాడతారంటే స్పీకర్ గారికి పోయి లెటర్ ఇస్తారు, ఏమని? మేము ఇంకా బీఆర్ఎస్, మేము బీఆర్ఎస్, మేము పార్టీలు మారలేదు, బీఆర్ఎస్ పార్టీ అని చెప్తారు. మరి ఇవాళ చెప్పండి కాన్స్టిట్యున్సీలో మేము బీఆర్ఎస్ పార్టీ అని చెప్పండి. మళ్ళీ ఏం చేస్తారు? కాంగ్రెస్ పార్టీలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు గ్రూపులు. ఏం మీరు ఈ రకంగా ఉండాలని మేము సంతోషంగా కోరుకుంటున్నాం. 3 కాదు 6 గ్రూపులు కండి. బీఆర్ఎస్ పార్టీ పెరగాలంటే ఖచ్చితంగా మీరు ఈ రకమైనటువంటి పద్ధతిని మీరు అవలంబించాలని కోరుకుంటున్నాం. పోచారం శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారిందంటే బాన్సువాడ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలమవుతుందని ఒకవేళ హైదరాబాద్లో రవీందర్ రెడ్డికి ఇల్లు ఎక్కడుందో చూపిస్తాం, అదేవిధంగా సురేందర్ రెడ్డికి ఇల్లు ఎక్కడుందో చూపిస్తాం, అదేవిధంగా నీకు ఇల్లు ఎక్కడుందో చూపిస్తాం. స్వతహాగా శ్రీనివాసరెడ్డి గారు కేసీఆర్ గారు ఎంత గౌరవం ఇస్తున్నారంటే ఆయనకి పోయి, సార్ కొడుకులందరూ మంచిగున్నారు, ఎవరికి వాళ్ళు ఇండ్లు అన్ని వ్యవహారాలు చక్కగున్నాయి, ఇంతో అంతో కాంట్రాక్టులు చేసుకుంటున్నారు, అందరూ మీ వల్ల గౌరవంగా బతుకుతున్నాం, సమాజంలో మంచి పరిస్థితులు ఉన్నాం, నా బిడ్డకి ఇల్లు లేదు సార్ అని అంటే, నీ బిడ్డ అయితేంది, నా బిడ్డ అయితేంది, నా బిడ్డలాగా చూసుకుంటా నీకు అని చెప్పి అప్పటికప్పుడు ఒక బిల్డర్ని పిలిచి 8 కోట్ల రూపాయలతోటి అప్పటికప్పుడు మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారి బిడ్డ పేరు మీద మరి ఇల్లు రిజిస్ట్రేషన్ చేసినటువంటి మాట వాస్తవమా కాదా అని చెప్తున్నారు. అరే ఏది మాట్లాడితే అది, ఏది మాట్లాడితే అది. అరే ఒక పూట దారిన పోతా పిలిచి అన్నం పెడితే 10 కాలాల పాటు గుర్తు చేసుకుంటాం. తిన్నది మర్చిపోవటం ఇది ఎక్కడిది మాకు అర్థమైతలేదు. ప్రజలు గమనిస్తున్నారు మొత్తం. బాన్సువాడ నియోజకవర్గంలో ఇవాళ వెళ్ళండి, మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలు ఏం చెప్తారో వినండి. ప్రజలు ఒకటే అడుగుతున్నారు, బీఆర్ఎస్ పార్టీని బలంగా ఉంచండి, పోచారం కుటుంబ ఆగడాలను కంట్రోల్ చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ గ్రామాల్లో బలంగా కనపడాలా, బీఆర్ఎస్ కార్యకర్తలు బలంగా కనపడాలా. బీఆర్ఎస్ కార్యకర్తలు బలంగా ఉంటే ఖచ్చితంగా రేపు బీఆర్ఎస్ ను ముందుంచడంలో మేము ముందుంటాం. స్పష్టంగా చెప్తున్నటువంటి సందర్భాలు చెప్తున్నాం. భవిష్యత్తులో బాజిరెడ్డి గారి గురించి కానీ, ప్రశాంత్ రెడ్డి గారి గురించి కానీ, జీవన్ రెడ్డి గారి గురించి కానీ, బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ మాట్లాడితే మంచిగా ఉండదని చెప్పి చెప్తా ఉన్నాం. ఒక్కసారి ఒళ్ళు దగ్గర పెట్టుకో. నిజామాబాద్ జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ చేసిన నీకు ఎన్నుంటాయని పిఏని అడిగేటువంటి పరిస్థితి. సెంట్రల్ బ్యాంక్ లో ఎన్ని డైరెక్టర్లు ఉంటాయి తెలియకపోతే నువ్వు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఏం చేసావు నాకు చెప్పిన. సెంట్రల్ బ్యాంక్ లో 20 డైరెక్టర్లు ఉంటారు, 21 డైరెక్టర్లు ఉంటారు, 20 డైరెక్టర్లు ఉంటారు, ఒక కోఆప్షన్ ఉంటుంది. 20 డైరెక్టర్లలో జిల్లా మొత్తం మా దగ్గర 9 ఉన్నారు, 8 ఉన్నారు ఏదో చెప్తున్నాం మనము. 20 డైరెక్టర్లలో కేవలం Sangram Naik, Borlam society chairman Sangram Naik ఒకరు, పొతంగల్ సొసైటీ చైర్మన్ శాంతేశ్వర్ ఒకరు. ఆ ఇద్దరు డైరెక్టర్లు తప్ప వాళ్ళు కూడా మీకు భయపడి మిగతా 17 మంది యునానిమస్ గా నీ అవిశ్వాసానికి సంతకాలు పెట్టినటువంటి పరిస్థితి తెలుస్తలేదా? పరిస్థితి ఏంటనేది? మొన్న ఈ మధ్య నేను నిజామాబాద్ పోతే మన రమేష్ రెడ్డి గారు కలిసిండు. ఏం రమేష్ భాయ్ ఇదేం పద్ధతి, మా కాన్స్టిట్యున్సీకి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఉండే, అనవసరంగా నువ్వు వాటి నుంచి ఇటు వచ్చి ఏదో మొత్తం మీద అటు ఇటు చేసి మరి పీకేస్తుంది కదా అంటే, అన్న ఏం చేయాలన్నా డైరెక్టర్ల మనోభావాలు ఒక పద్ధతిగా లేవు, చైర్మన్ వ్యవహార శైలి బాగాలేదు, డైరెక్టర్లు అందరూ బాధపడుతున్నారు, ఏం చేయాలా, ఆయన చైర్మన్ గా ఉంటే మేము ఉండలేమన్న పరిస్థితి, అవసరమైతే డైరెక్టర్గా రాజీనామా చేస్తాం కానీ ఆయన చైర్మన్ గా ఉంటే మాత్రం మాకు ఈ డైరెక్టర్ కూడా అవసరం లేదు అనేటువంటి పరిస్థితి వచ్చింది ఒక పద్ధతి. ఇంకొకటి నేను మిగతా జిల్లా చెప్పను, మీ నియోజకవర్గమే చెప్తా. ఎత్తొండ్ర సొసైటీ ఇవాళ 9 నుంచి 12 కోట్ల రూపాయల లాస్లోకి వెళ్ళింది. పొతంగల్ సొసైటీలో అసలు దానికి ఒక పద్ధతి లేదు. ఒక జిల్లాలో ఒక వెలుగు వెలిగినటువంటి సొసైటీ, ఆ సొసైటీ ఏమైతుంది, అసలు దాంట్లో ఏం జరుగుతుందంటే, ఏమన్నా చిన్నది ఏదన్నా మేము ఆడిటో ఇంకోటో ఇంకోటో ఒక ఆఫీసర్ని పంపిద్దామంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ చేసి అక్కడికి ఎవరు పోవద్దు అంటాడు. ఏదైతే కార్యవర్గం మాకు వద్దురా బాబు మేము రాజీనామా చేస్తామంటే అలాంటి బతిమాలి మళ్ళీ కార్యవర్గంగా నడిపిస్తారు. బోర్లం సొసైటీలో అదే పరిస్థితి ఉన్నది. జిల్లాలో సహకార వ్యవస్థని, సహకార సిస్టమ్ని మొత్తం శ్రీనివాసరెడ్డి గారు ఏదో నేను సహకార వ్యవస్థను బాగు చేసిన బాగు చేసిన అంటే కొడుకొచ్చి మొత్తం నాశనం చేసిండు సహకార వ్యవస్థని. అలాంటి వ్యక్తిని మేము చైర్మన్కి ఎట్లా ఉంచుతామన్నా, ఉంచి మా కనీసం మేము విలువలు ఉంచుకోవాలన్నా లేదా కనీసం ఒక 5 ఏళ్ల పాటు పనిచేద్దామని వచ్చినాం, మా పనిచేసే తృప్తి కూడా మాకు లేకుండా చేసినటువంటి సందర్భంలో మెజారిటీ డైరెక్టర్లు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇది ఏమన్నా జరగని ఆయన చైర్మన్ తీసేసి ఆ బీఆర్ఎస్ ఉన్నా సరే ఇంకో పార్టీలు ఉన్నా సరే లేదు అధికార పార్టీలకు ఎందుకు పోదామంటే ఏదైనా కనీసం రేపు నిధులో మంచో చెడ్డో జిల్లా సెంట్రల్ బ్యాంక్ ని అభివృద్ధి చేద్దామనేటువంటి మంచి అధ్యక్షులు సోదరులు అంజిరెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ కోటగిరి వల్లెపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా
సాల్ట్ కొంచెం పెంచుకోండి.
సోదరులు గణేష్ గారు, మాధవరెడ్డి గారు, అదేవిధంగా హకీం గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఇంకా సోదరులు కార్యకర్తలందరికీ ఈ విలేకరుల సమావేశం ద్వారా స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా పత్రికా సోదరులు కూడా ఈ సమావేశం ద్వారా స్వాగతం పలుకుతూ, సెప్టెంబర్ 17 బుధవారం మధ్యాహ్నం పూట సేద తీర్థం కాసేపని ఆలోచిస్తున్నటువంటి సత్య హరిశ్చంద్రుడు బాన్సువాడ నియోజకవర్గం నుంచి సత్యమే పలుకుతాం, సత్యమే పలుకుతాం, సత్య హరిశ్చంద్రుడు అని మాట్లాడుతున్నటువంటి పోచారం భాస్కర్ రెడ్డి సందేశం వినపడ్డదట. అరే ఈయనెవరు, పోచారం భాస్కర్ రెడ్డి ఎవరు, ఈయన సత్యాలు మాట్లాడుతుండు, అరే సత్యహరిశ్చంద్రుడైనా నేనే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితికి వచ్చింది ఏందని నేను ఒక ఆలోచనతో బాన్సువాడ నియోజకవర్గం వరకు చూస్తున్నాను. పోచారం భాస్కర్ శ్రీనివాసరెడ్డి గారు, పోచారం భాస్కర్ రెడ్డి గారు వాళ్ళు ఏదైతే పలుకుతున్నటువంటి ఏదైతే సత్యాలు ఉన్నాయో వాటిని విన్న తర్వాత ఆయన చాలా బాధపడ్డాట. అరే నేను పురాణ కాలంలో పుట్టి సత్యహరిశ్చంద్రుడు అంటే ఇట్లుంటాడు, సత్యహరిశ్చంద్రుడు లాగా ఉండాలి అనేటువంటి భావాల్ని నేను ప్రజల్లోకి, సమాజంలోకి, లోకంలోకి తీసుకెళ్ళినటువంటి వాడిని, అరే వీళ్ళని ఆదర్శంగా తీసుకుంటే బాగుండేదేమో, నేను కలియుగంలో పుట్టి ఉంటే వీళ్ళిద్దరూ మాట్లాడేటువంటి సత్యాలని తెలుసుకొని కలియుగంలో పుట్టి సత్యహరిశ్చంద్రుడు అంటే ఇట్లా ఉండాలనేటువంటి వీళ్ళ భావాలను కూడా నాతో కలుపుకొని తీసుకెళ్తే బాగుండేదేమో అనేటువంటి బాధ మరి వాళ్ళ సత్యహరిశ్చంద్రుడు బాధపడ్డటువంటి రోజట. పోచారం భాస్కర్ రెడ్డి మాట్లాడినటువంటి విషయాలు ఒక గంట పాటు సుదీర్ఘ ఉపన్యాసం. తన తండ్రితో పాటు తన తండ్రి స్పీకర్గా, తన తండ్రి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న సందర్భం, తనతో పాటు ఉన్నటువంటి సహచర శాసనసభ్యులందరూ ఇంచుమించు షకీల్ గారు కానీ, లేకపోతే బాజిరెడ్డి గోవర్ధన్ గారు కానీ, లేకపోతే జీవన్ రెడ్డి గారు కానీ, లేకపోతే రవీందర్ రెడ్డి గారు కానీ, లేకపోతే మన బాజిరెడ్డి గారు కానీ, ఎవరైనా సరే ఆయన మాట్లాడిన జిల్లాకు సంబంధించినటువంటి అందరు మాజీ శాసనసభ్యులు తన తండ్రితో పాటు ఒక పర్యాయం, రెండు పర్యాలు, మూడు పర్యాయాలు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తి. మనకు ఒక సందర్భంలో అవకాశం వచ్చి మాట్లాడితే నీకున్నటువంటి హోదా ఏంటి? కేంద్ర బ్యాంకు చైర్మన్, జిల్లా central bank chairman. Central bank chairman ఎవరి పుణ్యం వచ్చింది? ప్రశాంత్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకొని, బాజిరెడ్డి గారు కాళ్ళు పట్టుకొని పెద్ద ఆయన కేసీఆర్ గారి దగ్గర తీసుకెళ్లి ఇచ్చినటువంటి పదవి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్. కాళ్ళు పట్టుకొని తెచ్చుకున్న పదవులను కూడా నువ్వు అడ్డం పెట్టుకుని నువ్వు ఇవాళ ఎవరి ద్వారా నువ్వైతే జిల్లా కేంద్ర బ్యాంకు చైర్మన్ అయినవో, కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయినవో, వాళ్ళ మీద నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నావో మీరు అర్థం చేసుకోవాలని చెప్తున్నారు. మీ తండ్రి మీరు పలుకుతున్నటువంటి మాటలు అన్ని సత్యాలే. తిరుమల తిరుపతి దేవస్థానం తెలంగాణ. మీ తండ్రి ఏం మాట్లాడతాడు? సార్ మిమ్మల్ని మరవలేం సార్, జీవితం ఉన్నంతకాలం మీతో పాటు ఉంటాం సార్, ప్రాణం ఉన్నంతకాలం మీతో పాటు ఉంటామని సార్ మాట్లాడినటువంటి సత్యాలు మీరే మాట్లాడి మేము మాట్లాడు. తర్వాత కొంతమంది శాసనసభ్యులు వెళ్ళిపోతే దొంగలు పోయినరు, దొంగలు పోయినరు, పోయింది పొట్టు పోయింది, అంత తాళంతా పోయింది, అంత ఒరిజినల్ ఉన్నదని మాట్లాడినటువంటి తండ్రి మాట్లాడినటువంటి మాట. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో సందర్భాల్లో ఎక్కడ ఏ రోటికాడ పాట ఆ రోటికాడ పాడుకుంటాం, ఏది అవసరమైతే అది మాట్లాడుకుంటాం. మీ జీవితం అంతా ఇవాళ మేము సత్యాలు మాట్లాడుతున్నాను కాబట్టి మీ జీవితం అంతా ఇవే సత్యాలు మొత్తం. ఒక్క శాసనసభ్యుడి మీద కూడా మంచి అభిప్రాయం లేకపోతే ఎట్లా మీకు? మీరు చేస్తున్నటువంటి ఆగడాలు, మీరు చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ నియోజకవర్గంలో మీరు ఎన్ని ఆగడాలు చేసినా కూడా ఒకప్పటి మహానుభావులు ఎన్టీ రామారావు గారు కానీ, అదేవిధంగా కేసీఆర్ గారు కానీ, వాళ్ళిద్దరి దయాదాక్షిణ్యాల వల్ల ఈ నియోజకవర్గంలో 6 పర్యాలు గెలిచాం, 6 పర్యాలు గెలిచాం మాట్లాడి మీరు వాళ్ళిద్దరి ఆ మహానుభావుల పుణ్యంతో మరి 6 పర్యాయాలు మీరు శాసనసభ్యులుగా కావటం జరిగింది తప్ప అది మీకు మీరు మా గొప్ప అని అనుకుంటే అది మీ ఇష్టం. మేము చెప్పేది దీంట్లో ప్రత్యేకంగా ఏం లేదు. రాజకీయ వ్యవస్థలో పనిచేసేటప్పుడు ఒక పద్ధతి, ఒక క్రమము, అవతల వ్యక్తుల్ని విమర్శ కూడా దానికి ఒక పద్ధతి క్రమం ఉండాల్సినటువంటి పద్ధతి లేకుండా చూతే అట. ఏం భాష అది? ఏం మాట్లాడుతున్నావు? నీ వయసు ఏంది, నువ్వేంది, నువ్వేం మాట్లాడేది? వాస్తవాలకు దగ్గరగా ఉండండి కనీసం. ప్రజలేమనుకుంటారు, ప్రజల్లో ఏముంది వల్ల, ప్రజలు ఏం మాట్లాడుతున్నారు? బాజిరెడ్డి గోవర్ధన్ గారు మీ మామను చంపించినారు. వాస్తవాల్లోకి వెళ్దాం.
సోదరులు సాయిరెడ్డి గారు మాకు కూడా కొంచెం దగ్గరగా ఉండే, మేము ఇవాళ అది మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే సాయిరెడ్డి గారి మీద గౌరవంతో కూడా నువ్వు మాట్లాడినట్టు మేము మాట్లాడదలుచుకోలేదు. ఇంకొక మాట ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడిండు. ఏమని? జిల్లా మంత్రిగా పనికిరాడు, జిల్లా మంత్రిగా ఆయన ఉండి మొత్తం జిల్లాలు అన్ని ఓడిపోయినాయి. జిల్లా మంత్రిగా పనికి రాకపోతే ఇవాళ మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం, బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఈ నియోజకవర్గంలో నిజాం సాగర్ కాలువల ఆధునీకరణ కానీ, లేకపోతే ఎన్నో పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, ఇంకోటి ఇంకోటి సంక్షేమ కార్యక్రమాలతో కూడా తెచ్చినటువంటి సందర్భం.